ప్రముఖ టాలీవుడ్ నిర్మాత ఈరోజు ఉదయం ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అయితే ఆయన గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే టాలీవుడ్ నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్యపై ప్రముఖ నటి సురేఖ వాణి కూతురు సుప్రీత ఎమోషనల్ పోస్ట్ చేసింది. అతనితో ఉన్న చిత్రాలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ఇక్కడ సమాజం విఫలమైందని, నిన్ను మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది అన్న అంటూ తీవ్ర భావోద్వేగానికైతే గురయ్యింది. ఇక నుంచి నా బాధలు ఎవరికి చెప్పుకోవాలని ఆవేదన వ్యక్తం చేసింది. నీ బాధలు కూడా వినడానికి లేకుండా చేశావు కదన్నా అంటూ సుప్రీత తన నోట్లో రాసుకొచ్చింది. అయితే నీ కోసం చెల్లి ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటుంది, వెనక్కి వచ్చేయి అన్నా అంటూ తన బాధను వ్యక్తం చేసింది. మిస్ you KP అన్న, నువ్వు ఎక్కడ ఉన్నా సరే పులిలాగే ఉంటావు. I love you so much, rest in peace అంటూ తీవ్ర భావోద్వేగంతో పోస్ట్ చేసింది. ప్రస్తుతం సుప్రీత చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా కేపీ చౌదరి నిర్మాతగా కబాలి చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాలో రజనీకాంత్ హీరోగా నటించారు. కబాలి తెలుగు వెర్షన్కు నిర్మాతగా ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది. అయితే గతేడాది డ్రగ్స్ కేసులో సైబరాబాద్ పోలీసులు ఆయన్ను పట్టుకున్నారు. 2016లో సినిమా రంగంలోకి వచ్చిన కేపీ చౌదరి తెలుగు, తమిళ చిత్రాలను డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఈ క్రమంలో గబ్బర్ సింగ్, అర్జున్ సురవరం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి నిర్మాలను చిత్రాలను ఆయన డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. అయితే ఆయన మనకందరికీ తెలియకపోవచ్చు. ఇగో ఈ ఫోటోలో ఉన్నది ఆయన నిర్మాత. ఈరోజే సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఈవిడ మాత్రం ఆయన అన్న అంటూ పిలుస్తున్నటువంటి సురేఖవాణి కూతురు సుప్రీత్ అని మనకైతే తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.